మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. Tollywood super star Mahesh Babu నటిస్తున్న లేటెస్ట్ మూవీ bharath ane nenu April ఇరవైన రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. ఆ సినిమా తర్వాత maheshbabu తన కెరీర్ లో ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమాను వంశీ పైడిపల్లి దర్శకత్వంలో చేయబోతున్నాడు. ఆ సినిమా తర్వాత చేయబోయే సినిమా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఉంటుంది అనుకున్నా ఆ ప్లేస్ లో బోయపాటి సీను కానీ వేరే దర్శకుడు కానీ ఉండే అవకాశం ఉందని టాక్ ఇండస్ట్రీలో వెలువడుతుంది. ఇప్పుడు ఆ టాక్ నిజమని అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే రీసెంట్ గా మహేష్ బాబుకి ఒక స్టోరీ చెప్పి ఓకే చేయించాడట ఓ టాప్ డైరెక్టర్. ఆ టాప్ డైరెక్టర్ మరెవరో కాదు, గత ఏడాది మహేష్ బాబుకు స్పైడర్ రూపంలో కెరీర్ బిగ్గెస్ట్ డిజాస్టర్ ఇచ్చిన మురుగదాస్. కోలీవుడ్ లో టాప్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న మురుగదాస్ మహేష్ బాబును అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపెట్టడంలో తీవ్రంగా విఫలమైన విషయం తెలిసింది. ఆ కారణంగానే స్పైడర్ భారీ అంచనాలను తట్టుకోలేక బాక్సాఫీస్ దగ్గర భారీ ఫ్లాప్ గా మిగిలిపోయింది. ఈ కసితో ఏఆర్ మురుగదాస్ maheshbabu ఖచ్చితంగా ఓ బ్లాక్ బాస్టర్ ఇచ్చే తీరతానని డిసైడ్ అయి రీసెంట్ గా ఓ కథను ఫైనల్ చేశారట. ఈ విధే కథను ఇప్పుడు maheshbabu మురుగదాస్ల కాంబినేషన్ లో కోలీవుడ్ టాప్ ప్రొడక్షన్ హౌజులలో ఒకటైన లైకా ప్రొడక్షన్స్ వారు, అలాగే టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్లలో ఒకరైన ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు కలిసి నిర్మిస్తారనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఏఆర్ మురుగదాస్ తో సినిమా అంటే ఒకంత భయంగాను ఒకంత ఎక్సైట్మెంట్ గాను ఉందని చెప్పవచ్చు. ఈ కాంబినేషన్ పై మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.